యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను కొన్ని విషయాలు తెలియజేస్తున్నాను. రామదేవ బాబా వర్మకి, రామదేవ బాబాకి కల్వరి బాబాకి ఉన్న తేడా తెలియజేస్తున్నాను. రామదేవ బాబా ఆయుర్వేద మందులు అమ్మితే కల్వరి బాబా కొబ్బరి నూనె డబ్బాలు, బిస్కెట్లు, చాక్లెట్లు, Calvary chai, Calvary biscuits, Calvary marriage bureau, Calvary Bible school, Calvary షూలు, కల్వరి టీషర్ట్లు, కల్వరి జ్యువెలరీ, ఇవన్నీ కూడా ఒక బిజినెస్ అన్నమాట. సతీష్ కుమారు ఈ ఫోటో చూడండి. సతీష్ కుమార్కు బాగా లేకుంటే గ్లోబల్ హాస్పిటల్లో పడుకొని చక్కగా వైద్యం చేయించుకుంటుండు. మీకు గీన జ్వరం గీన వచ్చిందనుకో, సహోదరుడా కల్వరి నూనె కొని ఆ నూనె పూసుకున్నట్లయితే నీకు స్వస్థత జరుగుతుంది, ఇలా చలి జ్వరములాగా మాట్లాడతాడు. చలి జ్వరముతో అక్కడ పడుకుండు గ్లోబల్ హాస్పిటల్లో, మీకేమో కల్వరి నూనె పూసుకోమని చెబుతాడు. నూనె అమ్ముకుంటాడు. లోపల లోపల ఒక ఫ్యాక్టరీ పెట్టుకుండు. కొబ్బరి నూనె డబ్బాలు బాగా తయారవుతుంటాయి. కింటాలు కింటాలు నూనె తీసుకొని వస్తాడు. అక్కడ వర్కర్స్ ఉంటారు. ఆ నూనె అంతా నింపేస్తారు. నూనె పూసుకోండి, జ్వరం వచ్చిందా, మోకాల నొప్పులా, ఒళ్ళు నొప్పులా, మొత్తము కల్వరి నూనె పూసుకోండి, స్వస్థత. మళ్ళీ ఎందుకు అంటే సతీష్ కుమార్ ఎందుకు హాస్పిటల్కి వెళ్ళి పడుకుందో మీరు చెప్పండి. సతీష్ కుమార్కు బాగు లేకుంటే గ్లోబల్ హాస్పిటల్లో పడుకోండు, మిమ్మల్ని ఏమో నూనె పూసుకోమన్నాడు. రామదేవ బాబా వర్మ ఆయుర్వేద మందులు అమ్ముతుంటే మన కల్వరి బాబా ఏకంగా ఆయుర్వేద మందులు అమ్ముకొని బ్రతుకుతుండు. ఒక రీతిగా చెప్పాలనుకుంటే ఈ కల్వరి బాబా వాళ్ళను చూసి మార్పు చెందాలి. ఒక విగ్రహారాధన చేసేవాడికి ఒక క్రైస్తవుడు అనబడిన వాడికి తేడా లేకుండా పోయింది. ఇతను నూనె డబ్బాలు అమ్ముకొని కోట్ల రూపాయలు సంపాదించాడండి. కోట్లు, ఎక్కడ అన్ని బ్రాంచెస్ పెట్టేసిండు. కల్వరి అనేటువంటి పదముతో మిమ్మల్ని భ్రమ పెట్టేస్తున్నా. అందుకే తోడేలు, గొర్రె చర్మము కప్పుకొని వచ్చిన ఈ తోడేలు, ఈ తోడేలను పాలకొల్లోలు తరుముకోండు, తోడేలను తరుముకుంటే వచ్చేసింది. అందుకే గొర్రె చర్మము కప్పుకొని వచ్చెదరు వారు క్రూరమైన తోడేలు గల వాళ్ళు.
వేల కోట్ల రూపాయలు సంపాదించాడండి ఈ వీటి మీద, వ్యాపారం మీద. ఫోటో దిగటానికి డబ్బులు యేసుప్రభు వారు చేయలేదు, అపోస్తులు చేయలేదు. బాప్తీసం ఇవ్వటానికి కూడా డబ్బులేనండి. ఇంత దౌర్భాగ్యమైనటువంటి సేవకుడు ఈ ప్రపంచంలో లేనే లేడండి. సతీష్ కుమార్ దగ్గర కిరాయి రౌడీలు, కిరాయి గూండాలు, సెక్యూరిటీ. ఇంత దౌర్భాగ్యమా? ఎలా సేవకుడవుతాడు? సతీష్ కుమార్కి బైబిల్లో ఏ సంఘం ఉందో తెలియదు. కల్వరి సంఘమా? కల్వరి సభ్యుడు అనబడిన వారు పరలోకము ఒక్కడు కూడా చేరడు. ఎందుకు చేరడంటే కల్వరి సంఘములో రక్షణ లేదు. అసలు కల్వరి సంఘం బైబిల్లోనే లేదు. కల్వరి అంటే పుర్య, పుర్యలో ఎక్కడ రక్షణ ఉంటుంది చెప్పండి? సమాధులు. బైబిల్లో కల్వరి సంఘం ఉందా? క్రీస్తు సంఘం ఉందా? క్రీస్తు సంఘం ఉంది. మత్తయి సువార్త పదహారు పద్దెనిమిదిలో మరియు నీవు పేతురువు, ఈనా బండ మీద నేను సంఘమును కట్టుదును, దాని ఎదుట పాతాళ లోకపు ద్వారములు నిలవలేవు. క్రీస్తు ప్రభువారు కల్వరి సంఘాన్ని కట్టలేదు, క్రీస్తు సంఘాన్ని కట్టాడు. ఉందండి కల్వరి సంఘం అని ఉందా బైబిల్? మీరు ఎక్కడైనా చూడండి. క్రీస్తు ప్రభువారు కల్వరి సంఘమును కట్టలేదు, కల్వరి సంఘము కోసము రక్తము కార్చలేదు, కల్వరి సంఘము కోసము మరణించలేదు, కల్వరి సంఘము కోసము చనిపోలేదు, కల్వరి సంఘము కోసం ఆయన రావటం లేదు. క్రీస్తు సంఘము కోసము రక్తము కార్చాడు, క్రీస్తు సంఘము కోసం మరణించాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేపబడ్డాడు, మరలా రానై ఉన్నాడు. ఎవరిని? క్రీస్తు సంఘాన్ని తీసుకెళ్ళటానికి, కల్వరి సంఘాన్ని కాదు. అసలు సతీష్ కుమార్కు రక్షణ లేదా బాబు? సతీష్ కుమార్ ఏం చేస్తాడంటే చివరికి యూట్యూబ్లలో యాడ్స్ మీద కూడా డబ్బులు సంపాదిస్తుండండి. అంతకంటే దౌర్భాగ్యమైన జీవితము ఈ ప్రపంచంలో ఎవడు జీవించడు. చలి జ్వరమోడోలాగా బొంకుతూ బొంకుతూ మాట్లాడుతుంటాడు. సహోదరుడా, ఒక్క స్లాట్కి స్పాన్సర్ చేయలేవా? ఇదే గొంతు ఇరవై ఐదు సంవత్సరాలు ఇదే అడుక్కోవటము, ఇప్పటికీ అడుక్కోవటమే. నేను ఒకటి మాత్రము నిజం ఖచ్చితంగా చెబుతున్నా అండి, సతీష్ కుమారు రేపు చచ్చిపోతాడనగా ఆ రాత్రి కూడా అడుక్కుంటాడు. నేను నిజం చెబుతున్నా ఇది. సతీష్ కుమారు రేపు చచ్చిపోతాడనగా ఈరోజు అడుక్కుంటాడు. సతీష్ కుమారు బ్రతికే అడుక్కోవటం అండి. దేవుడు ఎప్పుడు ఇలా కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముకోమని, కచ్చీపులు అమ్ముకోమని, కల మందిరాల్లో చాక్లెట్లు అమ్ముకొని, బిస్కెట్లు అమ్ముకొని, ఛాయలు అమ్ముకొని, షూలు అమ్ముకొని, టీషర్ట్లు, జీన్స్ ప్యాంట్లు, బుక్స్, ఏమంటారు వాటిని, వేలంపాట పెట్టి అమ్మటము, అది సంత అండి. ఆ సంత అది culvary temple కాదు, అది కాల్ సెంటరు. దానికి కాల్ సెంటర్ అని పెడితే బాగుంటుంది. సో రక్షణ లేని చోటుకు నువ్వు వెళ్తున్నావు. అందుకే ఈ రామదేవ బాబాకి కల్వరి బాబాకి తేడా లేదు. వాళ్ళు ఆయుర్వేద మందులు అమ్ముకుంటుండ్రు, ఈయన కూడా అదే అమ్ముకుంటుండ్రు. లోపల నీ నీ వాటర్ కూడా, నీళ్ళ బాటిల్ కూడా అమ్ముకుంటుండ్రు సతీష్ కుమార్.
చూడండి, అది మొత్తం షాపింగ్, అది షాపింగ్ మాల్, అది జ్యువెలరీ. సో సతీష్ కుమార్కే రక్షణ లేదు బైబిల్ ప్రకారం. చెప్పమనండి, నేను నా లైఫ్ లాంగ్ అండి డేవిడ్ పాల్ అనబడిన వ్యక్తి మాట ఇస్తే మాట తప్పడనేటువంటి విషయము మరి సతీష్ కుమార్కు తెలుసో తెలియదో నాకు తెలియదు. ప్రాణము పోయినా కూడా నేను మాట తప్పను. కల్వరి సంఘంలో రక్షణ ఉందా, క్రీస్తు సంఘంలో రక్షణ ఉందా? బైబిల్లో ఏ సంఘం ఉందో సతీష్ సతీష్ కుమార్ చెప్పమనండి. క్రీస్తు సంఘం అని చెబితే కచ్చిబులు కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముడు పోవు, అది చాప్టర్ అయిపోద్ది, క్లోజ్ అయిపోద్ది. ఎందుకు? జీవనోపాధి పోతుంది. ఇంకా జీవనోపాధి పోయేవాడు ఎందుకు చెబుతాడు సత్యము? మీకు సత్యం చెప్పడు. కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు, చెరుపురు గోరి బోధలు, జ్ఞానయుక్తమైన తీయని మాటలు. అందుకే పేతురు రాసిన రెండో పత్రిక రెండో అధ్యాయంలో వ్రాయబడింది, వారు కల్పనా వాక్యములు చెప్పుచు మీ వలన లాభము సంపాదించుకుందరు, వారికి పూర్వము నుండి విధింపబడిన తీర్పు ఆలస్యం చేయక వారి కునుకు నిద్రపోవట్లేదు. అందుకని సతీష్ కుమార్కి బైబిల్ తెలియదు. బైబిల్ తె బైబిల్ తెలియకనే మిమ్మల్ని మోసం చేస్తుండు. నాలుగు లక్షల మంది అంటాడు, అక్కడ ఒక సంఘము, ఇక్కడ కల్వరి సంఘం ఏంటయ్యా బాబు? పుర్య నీకు బుర్రలేని పుర్య పుర్య సంఘం పెట్టుకున్నాడు. సతీష్ కుమార్కి బుర్ర లేదు. ఆ బుర్ర లేనివాడి దగ్గరికి మీరు వెళుతున్నట్టు మీకు బుర్ర లేదు. ఆ సంఘం పేరు ఏంటంటే పుర్య, మీకేమో బుర్ర లేదు. పుర్య సంఘం కాడికి వెళ్ళేవాడు ఎవడంటే బుర్ర లేనివాడు వెళ్తాడు. బుర్ర ఉన్నోడు పుర్య సంఘం దగ్గరికి ఎందుకు వెళ్తాడు? బుర్రగల్లవాడు బైబిల్లో ఏ సంఘం ఉంది, సంఘం పేరేంటి, సంఘాన్ని ఎవరు కట్టారు, సంఘానికి శిరస్సు ఎవరు, సంఘం కోసం ప్రాణం ఎవరు పెట్టారు, అసలు బైబిల్లో ఉన్న సంఘం ఏంటని పరిశీలిస్తాడు. కానీ మీకు బుర్ర లేదు కాబట్టి పుర్య లేని సంఘ పుర్య సంఘానికి వెళ్ళి ఆ కలవరి జోరులు, కలవరి బాలుడి దగ్గర మీరు ఉయ్యాల పాటలు పాడుతుండ్రు. కలవరి సభ్యుడు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళండి. బైబిల్ ప్రకారము నాకు చెప్పండి, కలవరి సంఘము బైబిల్లో ఉంది అని చెప్పమనండి. ఉందా చెప్పమనండి. సతీష్ కుమార్ చెప్పమనండి, కలవరి సంఘము బైబిల్లో ఉంది అని చెప్పమనండి. కలవరి సంఘం ఉందా, క్రీస్తు సంఘం ఉందా? దానికి పేరు మార్చుకోమను. కలవరపు కలవరి అని చెప్పి మిమ్మల్ని కలవరపరుస్తుండు. సహోదరులారా, సతీష్ కుమార్ చెప్పమండి, బైబిల్లో క్రీస్తు సంఘం ఉందా లేక కలవరి సంఘం ఉందా? బైబిల్లో ఏ సంఘం ఉందో సతీష్ కుమార్ చెప్పమనండి. చెప్పడు. ఎందుకు చెప్పడంటే, చెబితే అతనికి దగ్గర కొబ్బరి నూనె డబ్బాలు అమ్ముడు పోవు, మీరు దశమ భాగాలని ఇవ్వరు, జీవనోపాధి పోతుంది, వ్యాపారం పోతుంది, రోడ్డు మీద పడిపోతాడు. అందుకని ఈ రామదేవ బాబాకి ఆ కలవరి బాబాకి ఏమాత్రము తేడా లేదు. కలవరి సభ్యులు ఒక్కడు కూడా పరలోకానికి వెళ్ళే అవకాశం లేదు. ఉంటే నాకు చెప్పండి, అవకాశం ఎలా ఉందో.
అవకాశం క్రీస్తు శరీరములో ఉంది, క్రీస్తు సంఘంలో ఉంది, ఆశీర్వాదములు క్రీస్తు సంఘంలో ఉన్నాయి. క్రీస్తు తన సంఘాన్ని కట్టాడు క్రీస్తు ప్రభు. అందుకే అందుకే సతీష్ కుమార్ ఎప్పుడైనా మత్తయి సువార్త పదహారు పద్దెనిమిది ఎప్పుడైనా బోధించాడా? బోధించడు. ఎందుకంటే మీరు సత్యం తెలుసుకుంటారు. సత్యం తెలుసుకుంటే జీవనోపాధి పోతుంది. సహోదరులారా, మారండి. మిమ్మల్ని ప్రేమించి చెప్పేది, నువ్వు నరకానికి వెళ్ళాలనుకుంటే ఎల్లు, లేదు నీకు సత్యం కావాలి నా దగ్గరికి రావద్దు. నేను కల్వరి సభ్యుడికి ఒక వ్యక్తికి నేను బాప్తీసం ఇచ్చా. అతను త్వరలో అతనే, నేను ఎవరికైతే బాప్తీసం ఇచ్చానో అతనే మన సతీష్ కుమార్ గురించి త్వరలో మాట్లాడతాడు. నేను ఎందుకు తెలియజేస్తున్నంటే సహోదరుడా, బైబిల్లో ఈ కల్వరి సంఘము అనే లేదు కానీ క్రీస్తు సంఘం అనేది. పౌలు గారు ఆ సంఘానికి పరిచారకుడు, అపోస్తులు ఏ సంఘానికి పరిచారకుడు అయ్యారు? క్రీస్తు ప్రభువారు కల్వరి కల్వరి సంఘం కోసం చనిపోయాడా? క్రీస్ క్రీస్తు క్రీస్తు శరీరం కోసం చనిపోయాడా? సో మీరు భ్రమలో నుంచి బయటపడండి. దయచేసి మీరు భ్రమలో నుంచి గిన బయటపడకుంటే సతీష్ కుమార్తో మీరు కూడా చక్కగా నరకానికి వెళ్తారు. అగ్ని గంధకాల్లో యుగ యుగాలు యుగ యుగాలు ఏడుస్తూ ఉంటారు. అగ్ని ఆరదు, పురుగు చావదు. మీరు మీ సతీష్ కుమారు మొత్తం అగ్నిలో ఏడుస్తూ ఉంటారు. ఎప్పుడూ యుగ యుగాలు ఏడుస్తుంటారు. ఒకవేళ ఈ విషయాలు చెప్పినామనుకో, నేను మీకు శత్రువును. ఎందుకు? సత్యము చెప్పినందుకు మీకు శత్రువుని. అరే బైబిల్లో ఇలా ఉందిరా నాయన, క్రీస్తు సంఘం ఉంది, రక్షణ ఇది, ఇది పరలోకానికి వెళ్ళే మార్గం అని చెబుతున్నా కదా. బైబిల్లో కల్వరి సంఘం లేదు, క్రీస్తు సంఘం ఉంది, దీని ద్వారా రక్షణ, ఇదే పరలోకము, ఇదే క్రీస్తు కట్టినని చెబుతున్నా కదా సత్యము. అందుకు మీకు శత్రువుని. లేకుంటే మీకు నాకేమైనా కంపెనీస్ ఉన్నాయా, ఫ్యాక్టరీస్ ఉన్నాయా? మీ దగ్గర నేను డబ్బులు తీసుకున్నా, లేక నా దగ్గర మీరు డబ్బులు తీసుకున్నా? మీకు నాకు ఉన్న వ్యాపారం ఏం లేదు. మీకు నాకు ఉన్నది మధ్యలో ఏంటంటే సత్యము అనేది మీకు నాకు ఒక అడ్డుబండగా మిగిలింది. ఈ అడ్డుబండగా ఉన్నటువంటి సత్యాన్ని మీకు చెప్పడం వల్ల నేను మన కల్వరి బాలుడికి శత్రువును. అందుకే నేను కల్వరి బాలుడికి ఏం చెబుతున్నానంటే, నువ్వు మారు మనసు పొందు, బాప్తీసం ఇస్తాను నేను నీకు, నీకు రక్షణ లేదు ముందు, నువ్వు వా వాళ్ళందరినీ నరకానికి తీసుకెళ్తున్నావు. అందుకే బైబిల్లో ఉంటుంది, వారు పరలోకానికి వెళ్ళరు, వెళ్ళే వాళ్ళను వెళ్ళనివ్వరు, ఈయన వెళ్ళడు, మిమ్మల్ని వెళ్ళనివ్వరు. దయచేసి నేను సత్యం తెలియజేస్తున్న సహోదరుడా, నన్ను నమ్మమని నేను చెప్పట్లేదు. బైబిల్లో కల్వరి సంఘం ఉందా, క్రీస్తు సంఘం ఉందా? క్రీస్తు ప్రభువారు కల్వరి సంఘాన్ని కట్టాడా, క్రీస్తు సంఘాన్ని కట్టాడా? అపోస్తులు ఏ సంఘములో ఉన్నారు? ఆ సంఘము పేరేంటి, ఆ సంఘానికి శిరస్సు ఎవరు అనేది నువ్వు బైబిల్లో తెలుసుకో. ఈవెన్ సతీష్ కుమార్ని అడుగు, అయ్యా సతీష్ కుమార్ గారు బైబిల్లో ఉన్న సంఘం పేరు ఏమిటి అని నువ్వు అడుగు, చెప్పడు.
మీరు నిజంగా ధైర్యం ఉంటే సతీష్ కుమార్ని ఒకే ఒక ప్రశ్న అడగండి. సతీష్ కుమార్ గారు, నువ్వు మూడు పూట్ల నీ కడుపుకు నువ్వు భోజనం తింటే, నువ్వు మనిషిగా పుడితే, నువ్వు నిజంగా మనిషివే, మానవత్వమే ఉంటే బైబిల్లో ఏ సంఘం ఉన్నది, సంఘాన్ని ఎవరు కట్టారు చెప్పు అని అడుగు. చెప్పడు. అవసరమైతే సచ్ సతీష్ కుమార్ గారు చచ్చిపోయినా చచ్చిపోతాడు, కానీ మీకు అది చెప్పడు. ఇది సత్యం అండి. సహోదరుడా, ఈరోజైనా సత్యం తెలుసుకో, సత్యవాక్యం నేర్చుకో, ఆ కలవరపు మాయలో నుంచి బయటపడు. లేదంటే నువ్వు కూడా సతీష్ కుమార్తో వెళ్ళు. సతీష్ కుమార్ దగ్గర రౌడీలు ఉన్నారు, అడగండి. ఆల్రెడీ నా మీదకి టూ టైమ్స్ పంపించింది. నేను సతీష్ కుమార్ రౌడీలకు భయపడలేదు. నేను ఉన్నారో లేదో అడగండి. అదేనమాట అతని అతని బ్రతుకు, అతని జీవనోపాధి అది. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ వందనాలు. ఆమేన్.